హాయ్ అండి, welcome back to my channel Tharuni multi trend videos. నేను మీ శ్యామల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే చాలా రోజులు అవుతుందండి వీడియోస్ చేయక, అందుకోసం ఈరోజు వీడియోస్ చేస్తుంటే కొంచెం ఏదోలాగా కొత్తగా అనిపిస్తుంది నాకైతే. నేను ఈరోజు వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నేను నా వీడియోస్ కోసం నేను కొత్తది ఒక ట్రైప్యాడ్ అయితే ఆన్లైన్ అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి. అది వచ్చి ఈరోజు నాకు వచ్చింది. దాన్ని మీతో షేర్ చేసుకుందాము, ట్రైప్యాడ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి, నాకు ఎంత పడింది దీని గురించి అని చెప్పి నేను వీడియో చేయాలనుకుంటున్నాను. అందుకే ఈరోజు ఈ వీడియో మీకు ఈ ట్రైప్యాడ్ మీకు చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. ఓకే, మరి ఆ వీడియో అయితే ట్రైప్యాడ్ ఎలా ఉందో చూసేద్దామా. ఇది వచ్చేసి ఇదే అండి, ఇంత బాక్స్లోనే వచ్చేసింది నాకు. ఇది ఇంత చిన్నగా ఉంది. మామూలుగా నాకు ఇంతకుముందు అయితే ఒక రెండు రెండు తీసుకున్నానండి. ఫస్ట్ ఒకటి తీసుకున్నాను, అది కొంచెం ప్రైస్ తక్కువ అని చెప్పేసి నేను తీసుకున్నాను స్టార్టింగ్లో. అది చిన్నగా వచ్చింది, కాకపోతే ఎక్కువ రోజులు రాలేదు. అది స్టాండ్ అది లూజ్ అయిపోవడము అట్లా జరిగింది. అది బాగా లేదు అని చెప్పేసి ఇంకొకటి తీసుకున్నాను. అది నైన్ హండ్రెడ్ పడింది. అది కూడా కొద్ది రోజులే వచ్చిందండి. అది కూడా స్టాండ్ కరెక్ట్గా స్టా స్టిఫ్గా నిలబడలేకపోవడము, వన్ సైడ్ బెండ్ అవ్వడము అలా జరిగి మొబైల్ రెండు ఒక టూ త్రీ టైమ్స్ అయితే కింద పడిపోయింది. అందుకని చెప్పేసి ఇంకా అవి వద్దు అని పక్కన పెట్టేసినాను. నెక్స్ట్ ఇంకొకటి కొత్తది ఏదైనా తీసుకుందాము తీసుకుందాము అనేసి చాలా రోజుల నుంచి అనుకున్నాను. కాకపోతే చూద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా ఎన్ని రోజులైతే అలా వదిలేశాను. ఇప్పుడు మొన్న ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ అమెజాన్లో నేను ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. అది కొంచెం చూడ్డానికి బాగా అనిపించింది. అది నాకు ఈరోజు వచ్చింది. అది మీకు చూపిస్తాను మీ ముందే ఓపెన్ చేసి. ఇదైతే బాక్స్, ఇదే బాక్స్లో వచ్చిందండి. ఇంత నేనైతే పెద్దగా వస్తుందేమో అనుకున్నాను, కాకపోతే ఇది చిన్నగా వచ్చింది. చూడాలి మరి ఎలా ఉందో, అందుకే మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. నాకు దాంట్లో అమెజాన్లో చూస్తే మాత్రం బాగానే అనిపించింది, పర్లేదు అనిపించింది, చూద్దాము అని ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చేసి ఎలా ఉంటుందో మరి మనకి ఎలా నాకు యూజ్ అవుతుందా బాగా లేదా అనేది. ఇదిగోండి బాక్స్లో ఇంకొక బాక్స్ ఇది. ఇది వచ్చేసి selfie stick tripod S zero S zero six అండి. మీకు కనిపిస్తుందా లేదా, రివర్స్లో కనిపిస్తుందేమో. దీన్ని నేను ఓపెన్ చేస్తున్నాను.
ఏంటంటే యూట్యూబర్స్ ఇప్పుడు చాలామంది వస్తున్నారు కదా, ఎవరికైనా యూజ్ అవుతుందేమో, ఒకరికైనా యూజ్ అయితే కొంచెం బెటర్ కదా అన్నట్టుగా నేను వీడియో చేస్తున్నాను. ఈ ఓకే, ఈ బాక్స్ ఇక్కడ పెట్టేసి నెక్స్ట్ బాక్స్లో ఇంకో కవర్లో ఇచ్చారు. ఇదండి, చూడ్డానికైతే చాలా చిన్నగా ఉంది. మనం మనం చూ ఇట్లా ఏంటి అంబ్రెల్లా టైప్లో ఉందండి. అంబ్రెల్లా అంబ్రెల్లా క్యారీ చేస్తాం కదా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అంబ్రెల్లా తీసుకుని వెళ్తాం కదా, అదేవిధంగా పట్టుకుని వెళ్ళేటట్టుగా ఈజీగా ఉంది, కంఫర్ట్గా, చిన్నగా, చాలా చిన్నగా అంటే చాలా చిన్నగా ఉంది చూడ్డానికి. మరి నాకు వాళ్ళేమో అందులో వన్ ఫిఫ్టీ సిక్స్ సెంటీమీటర్స్ అని చెప్పేసి ఇచ్చారు. చూడాలి ఇది ఎంత ఉందో చూద్దాము. దీనికి ఇలా మనకి రిమోట్ కూడా వచ్చిందండి. దీన్ని ఎలా ఓపెన్ చేయాలి మాన్యువల్ చూద్దాము ఒకసారి. ఈ పేపరు లోపలికి వెళ్ళిపోయింది, లోపల ఉందండి, రావట్లేదేంటి. ఇది వచ్చేసింది. ఇంకా ఏదో ఉంది. ఇదేంటి promotional offer timings six P M Sunday off. ఇదేంటో నాకు కూపన్ అయితే వచ్చిందండి. ఇది ఫిఫ్టీ రూపీస్ క్యాష్ బ్యాక్ అని చెప్పేసి. ఇది ఎలా చేయాలో మరి, యూ వా you win up to fifty rupees cash back. ఈ కూపన్ అయితే వచ్చింది దీంతో పాటు మనకి బాక్స్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది బిల్ బిల్ అండి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ నాకైతే eleven hundred and ninety nine rupees పడింది. ఇందులో ప్రైస్ ఎక్కడ మెన్షన్ చేశారు, బిల్ అయితే బిల్లో అయితే ప్రైస్ మెన్షన్ చేయలేదు. నాకైతే eleven hundred and ninety nine rupees అయితే పడింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి యూజర్ మాన్యువల్ అండి. వన్ సైడ్ అయితే చై ఈ లాంగ్వేజ్లో ఉంది. ఇదైతే చైనీస్ లాంగ్వేజా ఏ లాంగ్వేజో నాకైతే తెలీదు. నెక్స్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి how to use user manual. ఇందులో అయితే మనకి ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా వాడాలి అనేది కంప్లీట్గా ఓపెన్ ఎలా చేయాలి అనేది అయితే ప్రాసెస్ అయితే ఇచ్చారు. ఇది దీన్ని బట్టి మనం చేద్దాం. ఇప్పుడు నేనైతే చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఓకే, ఇదైతే మనకి మొబైల్ స్టాండ్ అండి. పెట్టు ఇది పెట్ మొబైల్ పెట్టుకోవడానికి ఇందులో మనం మొబైల్ ఫిక్స్ చేసుకోవాలి. ఇందులో మొబైల్ పెట్టుకోవాలి. మొబైల్ డైరెక్షన్ కోసము ఇది మనకి ఇలా రొటేట్ అవుతుంది. చూడండి, ఇలా రొటేట్ అవుతుంది. ఎలా కావాలంటే అలా ఇలా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. మనకి ఇది కూడా మనకి బాగుందండి. మనం మొబైల్ యాంగిల్ అనేది ఎక్కడ ఎట్లా అంటే అట్లా మనకి చెక్ చేసి సెట్ చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే సెల్ఫీ స్టిక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఇలా బెండ్ చేసి మొబైల్ ఇక్కడ పెట్టుకొని మనం ఇలా సెల్ఫీ అయితే తీసుకోవచ్చు. ఇది మనం టైట్ చేసుకోవడానికి ఇక్కడ ఒక స్క్రూ లాగా ఇచ్చారు. ఇది పెట్టేస్తే ఇది మూవ్ అవ్వకుండా ఇది టైట్ చేసుకోవడానికి ఇక్కడ అయితే ఇది ఇచ్చారు. కనిపిస్తుందా? ఇప్పుడు చూడండి, ఎక్కడ కదలట్లేదు నేను షేక్ చేసిన. ఇదిగో చూడండి, ఇక్కడ మనకి రిమోట్ ఇచ్చారండి. ఇది ఏంటో మరి మనం నేను అనుకుంటున్నాను మనం పిక్స్ తీసుకోవడానికి యూజ్ అవుతుందేమో పిక్స్ కోసం అనేసి అనుకుంటున్నాను. నాకైతే అందులో అమెజాన్లో చూసేటప్పుడైతే నా నాకు అదే కన్ అలానే అనిపించింది. పిక్స్ కోసము బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని తీసుకోవడానికి పనికి వస్తుందేమో, యూజ్ అవుతుందేమో అనుకుంటున్నాను నేనైతే. కాకపోతే నాకు ఇది రావట్లేదు ఇప్పుడు తీయడానికి. ఓకే వచ్చింది, సారీ, ఇదిగోండి వచ్చింది. రాదేమో అనుకున్నా, కాకపోతే వచ్చేసింది. ఇదిగోండి, ఇలా క్లిక్ చేస్తే క్లిక్ అవుతుంది. మన మొబైల్కి కనెక్ట్ మొబైల్కి కానీ కెమెరాకి కానీ కనెక్ట్ చేసుకోవాలేమో. ఇక్కడ మొబైల్ కెమెరా సింబల్ అయితే ఇచ్చారు, చూడండి క్లియర్గా చూపిస్తున్నాను. ఓకే, ఇది ఇట్లా. నెక్స్ట్ మనం దీన్ని ఎలా ఓపెన్ చేయాలి అనేది చూద్దాము. ఇది వచ్చేసి ఓపెన్ అయ్యిందండి. అర్థం కా అర్థం కాకుండా ఉంది ఎలా ఓపెన్ చేయాలి అనేది, కాకపోతే ట్రై చేస్తున్నాను. ఓకే, మొత్తానికైతే ఓపెన్ అయింది. నెక్స్ట్ దీని హైట్ మనం హైట్ చెక్ చేస్తున్నాను. హైట్ ఎలా, ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. కాకపోతే అమ్మో నాకు రావట్లేదండి, ఇది స్ట్రక్ అయిపోయిందా లేకపోతే.
ఓకే, వచ్చేస్తుందండి. చాలా హైట్, చాలా హైట్ అయితే ఉందండి. నేను ఇక్కడ మీకు నించోబెట్టి పెడుతున్నాను. నేను ఇలా కింద పెట్టాను. ఇప్పుడు ఇప్పటి వరకు చేతిలో పట్టుకున్నాను, నేను ఇలా కింద పెట్టాను. నా పైన కూడా ఇంకా ఒక ఫైవ్ ఇంచెస్ అట్లా హైట్ ఉంది. నేను కూర్చుంటే నాకంటే ఒక ఫైవ్ ఇంచెస్ ఎక్కువే ఉంది, ఇంకా ఫైవ్ ఇంచెస్కి. ఇది నేను మీకు ఓపెన్గా కూడా ఫుల్ లెంత్ ఎంత ఉంది అని చెప్పేసి నేనైతే మీకు చూపిస్తాను, వీడియో తీసి చూపిస్తాను. ఓకేనా? నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి, బాగుంటుంది. ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నేనైతే ఇది మీకు వీడియో ఫుల్గా లెంత్ ఎంత ఉంది అని చెప్పేసి వీడియో పెడతాను, చూపిస్తాను ఇందులోనే. Okay, bye bye. Okay friends, tripod అయితే నాకైతే నచ్చింది, బాగుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే నా వీడియో మీకైతే యూజ్ఫుల్ అనిపిస్తే, నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.